Audio Jungle.
Welcome to Palnadubujjamma channel. ఈరోజు మనం బ్రహ్మంగారి kalagnanam గురించి తెలుసుకుపోయే ముందు మీరు ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. బ్రహ్మంగారి kalagnanam అనగా పోతులూరి Veerabrahmendraswami 1608వ సంవత్సరం 1693 భవిష్యత్తులో జరగబోయే అనేక విషయాలు ముందుగానే దర్శించి తాళపత్ర గ్రంథాలలో రచించి భద్రపరిచినవి. ప్రస్తుత కాలంలో జరిగే అనేక విషయాలను ఆయన చెప్పిన కాలజ్ఞానానికి సమన్వయించుకుంటూ బ్రహ్మంగారు అప్పుడే చెప్పారు అనడం వినడం మనకి పరిపాటే. పటిష్టమైన కుటుంబ వ్యవస్థ, ప్రాచీన నాగరికత, సుదీర్ఘ చరిత్ర కలిగిన దక్షిణ ఆసియా దేశాలలో ఇలా చెప్పిన వారి పేర్లు అనేకం వెలుగులో ఉన్న ప్రపంచమంతా పరిచయం ఉన్న పేరు మాత్రం నోస్ట్రాడామస్. ఆయన చెప్పినవి అనేకం జరిగినట్లు అంతర్జాతీయంగా ప్రజల విశ్వాసం. ఆయన భవిష్యత్ గురించి చెప్పిన వివరాలు బ్రహ్మంగారిలానే మర్మంగా ఉంటాయి. అవి కూడా జరుగుతున్న వాటితో సమన్వయపరుచుకుంటారు. బ్రహ్మంగారు ఆంధ్రుల ఇంట జన్మించిన కారణంగా ఆయన సరస్వతి నది తీర ప్రాంతంలో జన్మించారని చెప్పిన కాలజ్ఞానంలో ఆంధ్రదేశంలో పలు ప్రదేశాలు చోటు చేసుకున్నాయి. అనేక దేవతలు కూడా చోటు చేసుకున్నారు. గాంధీ మహాత్ముని జననం, ఆయన జాతిని కూడా వివరిస్తూ సూచించబడింది. ఆంగ్లేయ మహమ్మదీయ పాలన, విజయనగర పతనం లాంటి చారిత్రక రాజకీయ పరిణామాలు సూచించబడ్డాయి. ప్రకృతి ప్రకోపాలు, వింతలు, చోద్యాలు, బాబాల రాక వలన అనేక విధాలుగా ప్రజలు వంచనకు గురి కావడం లాంటి సామాజిక విషయాలు వీటిలో చోటు చేసుకున్నాయి. ఆయన కలియుగాంతాన తిరిగి వస్తానని పదే పదే పునరుద్ఘాటించాడు. ఆయన వచ్చే ముందు కలిగే ఉత్పాదనలు సూచించబడ్డాయి. ఒక సందర్భంలో ఆయన పూర్వజన్మల వాటికాలం ఆయన వివరించిన తీరు నమ్మడం సామాన్యులకు కష్టమే. kalagnanam మనం తెలుసుకున్నట్లయితే బ్రహ్మంగారు kalagnanam చెప్పగా బనగానపల్లె నివాసి శిష్యుడు అన్నాజయ్య తాటాకుల మీద రాశాడు అనడానికి కాలజ్ఞానంలో సూచనలున్నాయి. సిద్ధాత్రి నామ సంవత్సరం మందు బనగానపల్లెలో పరగంగా నిలిచి నిర్మాణము చేసి ఇలా ఏడ శ్వాసములు కాలజ్ఞాన పత్రిక కలయంగ బలికి శ్రీ వీరప్పయ్య గారు అన్నాజయ్యతో భూత భవిష్యత్ వర్తమానములు చెప్పిరి. కాలజ్ఞానంలో గోవింద వాక్యాలు, జీవైక్య బోధ, వచన kalagnanam, ద్విపద kalagnanam, సౌజన్య పత్రికలు అనే విభాగాలు ఉన్నాయి. Veerabrahmendraswami కాలజ్ఞానాన్ని వివిధ శైలులను ఉపయోగించి కూర్చారు. అందులో వచనం, ద్విపద పద్యాలు శ్లోకాల రూపంలో ఉన్నాయి. మౌఖికంగా ప్రచారంలో ఉన్నవి గేయ రూపంలో ఉన్నాయి. kalagnanam తాళపత్ర గ్రంథాలు ప్రామాణిక ప్రతులు. బ్రహ్మంగారి కాలజ్ఞాన తాళపత్ర గ్రంథాలు ప్రధానంగా కంది మల్లయ్య పల్లెలో బ్రహ్మంగారి సమాధి దగ్గర చెక్కపెట్టెలో, మూడుమూల గ్రామంలో సిద్ధయ్య మఠంలో గర్భగుడిలో బ్రహ్మంగారి పాదుకల చెంత చెక్కపెట్టెలో, కడప జిల్లా నగరిపాటిలో రంగరాజు మఠంలోని గర్భగుడిలో ఉండి ఈ మూడు ప్రతులు నిత్య పూజలు అందుకుంటున్నాయి.
భూత భవిష్యత్ వర్తమాన కాలాలనుకున్న నానా దేశాలకును వ్రాయించినది 3,32,000 గ్రంథము అనే కాలజ్ఞాన వచనం ద్వారా కాలజ్ఞానంలోని శ్లోకాల సంఖ్య 3,32,000 అని తెలుస్తుంది. లభించే kalagnanam మొదటి చెప్పిన బృహత్ గ్రంథానికి సంక్షిప్త రూపమని ఈ గ్రంథమంతా వ్రాయకూడదు, కలుగు మాత్రం వ్రాయించి మీ సమీపానకు పంపించినాము అనే కాలజ్ఞాన వచనం ద్వారా తెలుస్తున్నది. కాలజ్ఞాన తాళపత్ర గ్రంథాలన్నీ ఇప్పటికీ బనగానపల్లె చింత చెట్టు పాతరలో ఉన్నాయని అంటారు. బ్రహ్మంగారి పెద్ద కుమారుడు మఠాధ్యక్షుడుగా ఉన్న కాలంలో రంగరాజు అనే భక్తుడు 3 గ్రంథాలను మాత్రం వెలికితీశాడు. రంగరాజు జన్మించక ముందు బ్రహ్మంగారు రంగరాజు తండ్రికి ఇచ్చిన రాగి శాసనంలో బ్రహ్మంగారి మనుమరాలు ఈశ్వరమ్మకు రంగరాజుకు వివాహం చేయాలని బ్రహ్మంగారు నిర్ణయించినట్లందు రంగరాజు కందిమల్లయ్యపల్లె వచ్చి ఈశ్వరమ్మను తనకిచ్చి వివాహం చేయవలసిందని అడిగాడు. బ్రహ్మంగారు ఏ విషయాన్నైనా kalagnanamలో నిక్షేపిస్తాడు. kalagnanamలో ఆధారం చూపించమని బ్రహ్మంగారి కుమారులు అడిగారు. అప్పుడు బనగానిపల్లె వెళ్లి చింత చెట్టు పాతర తెరచి 3 గ్రంథాలను మాత్రం రంగరాజు బయటకు తీయగలిగాడు. దానిలో ఆధారాలు దొరకక రంగరాజు నగరిపాటిలో అగ్ని ప్రవేశం చేశాడు. ఆ స్థలంలో ఒక మఠం నిర్మించారు. ఆ తాళపత్ర గ్రంథాలను అక్కడే భద్రపరిచారు. 1941 సంవత్సరంలో 10వ మఠాధిపతి శ్రీనివాసస్వామి మఠం వద్ద గల తాళపత్ర గ్రంథాలు, సిద్ధయ్య మఠం వద్ద గల తాళపత్ర గ్రంథాలు ఆధారంగా కాగితంపై నకలు ప్రతి తయారు చేశారు. దానిని ఇతరులు నకలు చేసుకున్నారు. 1974 సంవత్సరంలో 11వ మఠాధిపతి తాళపత్ర గ్రంథాలను యథాతథంగా ముద్రించారు. దీనిలో 12 ఆస్వాలున్నాయి. కానీ ద్విపద kalagnanamలో 7 ఆశ్వాసాలున్నాయని చెప్పబడింది. ఎక్కువైన ఆశ్వాసాలు తాళపత్ర గ్రంథాలలో పునరుక్తమైనవిగా కొన్ని ఇతర కాలజ్ఞానాల గురించినవి. 4వ ఆశ్వాసం చీలంపాటి గుండాభట్లు రచించిన kalagnanam గురించిన చర్చ. 9వ ఆశ్వాసం సర్వజ్ఞుని kalagnanam గురించినది ఉన్నాయి. అప్పుడు మిగిలినవి 8 ఆశ్వాసాలు కాగా వీటిలో కూడా పునరుక్తులున్నాయి. ద్విపద kalagnanam తెలుగు సాహిత్యంలో కావ్య రచనకు ద్విపద ఛందాన్ని ఉపయోగించిన తొలి కవి పాల్కురికి సోమనాథుడు. అందరికీ సులభంగా బోధపడటానికి గాయయోగ్యమైన ద్విపదను బ్రహ్మంగారు కూడా వాడారు. ద్విపద kalagnanam 2 భాగాలుగా ఉంది. గోవింద వాక్యాలు, ఇవి 320 పద్యాల రూపంలో ఉన్నాయి. వీటినే గోవింద వాక్యాలుగా పిలుస్తారు. జీవైక్య బోధ, ఇది జీవాత్మ పరమాత్మలో ఐక్య మఠాన్ని తెలియజేస్తుంది. శ్లోకాల రూపంలో ఉంది. సౌజన్య పత్రికలు. సౌజన్య పత్రిక అంటే మంచి విషయాన్ని ప్రతి ఒక్కరూ పరస్పరంగా వ్రాసుకునే పత్రిక. 1684లో వ్రాసిన పత్రిక బ్రహ్మంగారు నివసించిన గృహం పుట్ట మీద పీఠంలో పూజ చేస్తున్నప్పుడు పూజారి రామయ్యకు 1912లో దొరికింది. రెండవ పత్రిక 1961లో బ్రహ్మంగారి సమాధికి ఉత్తర భాగంలో వారి పాదుకల వద్ద అప్పటి మఠాధిపతి శ్రీనివాస స్వామి వారికి దొరికింది. వీటిపై వాటి సారాంశంగా పరిగణిస్తారు. కాలజ్ఞాన తత్వాలు వ్యవహారిక భాషలో మౌఖికంగా కొనసాగిన తత్వాలను తొలిగా పరిమి వీరాచార్యులు 19వ శతాబ్ది చరమ భాగంలో సేకరించి లిఖితబద్ధం చేశాడు. ఇవి పోతులూరి వీరబ్రహ్మంగారి కాలజ్ఞాన తత్వములు అనే పేరుతో ముద్రించబడ్డాయి. దీనిలో బ్రహ్మంగారు సిద్ధయ్య, ఆగంటి లక్ష్మప్ప, నాసరయ్య, చలమయ్య, నరసింహదాసు తత్వాలు కూడి ఉన్నాయి. పరమాత్మ బోధను ప్రధానంగా ఇవి వివరిస్తాయి. ప్రసిద్ధి చెందిన ఒక తత్వం తొలి భాగం. ఇప్పటి వరకు జరిగినవి భావిస్తున్నవి చూద్దాం. నీళ్లతో దీపాలు వెలిగిస్తారు. విద్యుత్ శక్తి, నీటితో జనరేటరు, ఎద్దులు లేకుండానే బళ్ళు నడుస్తాయి. యంత్ర వాహనాలు. కాశీపట్నం 40 రోజుల పాటు పాడుపడుతుంది. ఒక అంబ వితంతువు 16 సంవత్సరాలు రాజ్యమేలుతోంది. ఇందిరాగాంధీ. తెర మీద బొమ్మలు గద్దెలెక్కుతారు. రంగులు చూసి ప్రజలు మోసపోతారు. ఎన్టీఆర్, జయలలిత తదితరులు చలనచిత్రాలు. రాచరికాలు, రాజులు పాలన నశిస్తాయి. ప్రజాప్రభుత్వాలు. ఆకాశాన పక్షి వాహనాలు కూలి అనేక మంది మరణిస్తారు. విమాన ప్రమాదాలు. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుంది. బ్రాహ్మణులు అగ్రహారాలు నశించిపోతాయి. హైదరాబాదులో తురకలు హిందువులు ఒకరిని ఒకరు నరుక్కొని చనిపోతారు. మత కలహాలు. దేవస్థానాలు పాపాత్ముల వలన నాశనమవుతాయి. దేవతా విగ్రహాలు దొంగిలించబడతాయి. దొంగతనం. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి. కానీ చావు పుట్టుకలు మాత్రం కనిపెట్టలేరు. సృష్టిని మార్చడానికి అనేక ప్రయత్నాలు చేస్తారు. రావణ కాష్టాన కల్లోలములు రేగి దేశాన్ని అల్లోకల్లోలపరుస్తాయి. శ్రీలంకలోని తీవ్రవాద పరిణామాలు. గట్టివాడైన పొట్టివాడొకడు దేశాన్ని పాలిస్తాడు. లాల్ బహదూర్ శాస్త్రి. కపట యోగులు విపరీతంగా పెరిగిపోతారు. వీరి వలన ప్రజలంతా మోసపోతారు. అడవి మృగాలు గ్రామాలు పట్టణాలలో ప్రవేశించి మానవులను చంపుతాయి. నది గండకి ఒడ్డున రాళ్లు నృత్యం చేస్తాయి. నేపాల్ భూకంపము. జ్ఞాన బోధలలో తెలిసిన కాలజ్ఞాన విశేషాలు. తల్లికి చేసిన జ్ఞానబోధ. పోతులూరి Veirabrahmendraswami తండ్రి పోతులూరి పరిపూర్ణయాచార్యులు, తల్లి పోతులూరి ప్రకృతాంబ. ఆయనను పెంచిన తండ్రి పేరు వీరభోజయాచార్యులు, పెంచిన తల్లి పేరు వీరపాపమాంబ.
ఆయనకు చిన్న వయసులోనే విశేష జ్ఞానం లభించింది. ఎక్కువ ఆత్మచింతన, మితభాషణం అలవడింది. ఆయన వీరభోజ్యాచార్యులు మరణానంతరం స్వయంగా జ్ఞాన సముపార్జన చేయాలని నిశ్చయించి తన 8వ ఏట దేశాటన కొరకు తల్లి అనుమతి కోరాడు. పుత్రుని మీద ఉన్న మమకారం కారణంగా ఆమె అనుమతిని నిరాకరించగా ఆమెను అనేక విధాలుగా అనునయించి జ్ఞానబోధ చేశాడు. ఆ సందర్భంలో ఆయన పిండోత్పత్తి జీవి జన్మ రహస్యాలను తల్లికి చెప్పి అనుబంధాలు మోక్షానికి ఆటంకమని దానిని వదలమని తల్లికి హితవు చెప్పాడు. శరీరం పాంచభౌతికమని, ఆకాశం, గాలి, అగ్ని, పృథ్వీ, నీరు అనే 5 అంశాలతో చేయబడిందని, సమస్త ప్రకృతితో కన్ను, ముక్కు, చెవి, నోరు, చర్మము అనే జ్ఞానేంద్రియాల ద్వారా సంబంధం ఏర్పరచుకొని జ్ఞానం సంపాదిస్తామని, వీటి ద్వారా నేను అనే అహం జనిస్తుందని, ఆత్మ సాక్షిగా మాత్రమే ఉంటుందని, బుద్ధిజీవుని నడిపిస్తుందని, బుద్ధిని కర్మ నడిపిస్తుందని, దానిని తప్పించడం ఎవరికి సాధ్యపడదని, ఈ విషయాన్ని గ్రహించి ఎవరు పరబ్రహ్మను ధ్యానిస్తారో వారు మోక్షాన్ని పొందుతారని బోధించి ఆమె అనుమతి సంపాదించి దేశాటనకు బయలుదేరాడు. అచ్చమాంబకు వివరించిన kalagnanam. బ్రహ్మంగారు తల్లిని వదిలి పుణ్యక్షేత్రాలు చూసేందుకు తిరుగుతూ బనగానపల్లెకు వచ్చి పగలంతా తిరిగి రాత్రికి ఒకంటి అరుగు మీద విశ్రమించి అక్కడే నిద్రకు ఉపక్రమించాడు. తెల్లవారిన తరువాత ఇంటి యజమానురాలైన అచ్చమ్మ ఆయన్ను ప్రశ్నించి ఆయన ఏదైనా పని కోసం వచ్చానని చెప్పటంతో ఆమె ఆయనకు పశువులను కాచే పనిని అప్పగించింది. పశువులను కాచే నిమిత్తం రవ్వలకొండ చేరిన ఆయన అక్కడి ప్రశాంత వాతావరణంచే ఆకర్షించబడి అక్కడే ఉన్న ఒక గుహను నివాస యోగ్యం చేసుకొని kalagnanam వ్రాయడం మొదలుపెట్టాడు. ఆ సమయంలో ఆయన గోవులకు ఒక వలయం ఏర్పరిచి దానిని దాటవద్దని ఆజ్ఞాపించటంతో అవి ఆ వలయం దాటకుండా మేత మేస్తూ వచ్చాయి. ఒకరోజు ఆయనను అనుసరిస్తూ వచ్చిన అచ్చమాంబ ఆయన ఏకాగ్రతకు వ్రాయడం, పశువుల ప్రవర్తన గమనించి ఆయన ఒక జ్ఞాని అని గ్రహించింది. అచ్చమ్మ ఇన్ని రోజులు ఇది గ్రహించకుండా ఆయన చేత సేవలు చేయించుకున్నందుకు మన్నించమని వేడగా ఆయన నాకు దూషణ భూషణలు ఒకటేనని, నీవే అయినా తల్లి అయినా తనకు ఒకటేనని, ప్రపంచంలోని జీవులన్నీ తనకు ఒకటేనని చెప్పాడు. ఆ తర్వాత అచ్చమ్మ తనకు జ్ఞానబోధ చేయమని కోరగా ఆమెకు యాగంటిలో జ్ఞానబోధ చేశాడు. ఆయన అచ్చమ్మతో మాట్లాడిన ప్రదేశాన్ని ముచ్చట్ల గుట్ట అని పిలుస్తారు. ఆ సందర్భంలో అచ్చమ్మ ఎన్నో ప్రశ్నలు అడిగింది. అచ్చమ్మ పరమాత్మ ఎక్కడ ఉన్నాడు? బ్రహ్మంగారు పరమాత్మ నీలో నాలో ఈ పశువులలో అన్నిటా ఆయన ఉనికి ఉంటుంది. అచ్చమ్మ ఆయనను ఎలా తెలుసుకోగలం? బ్రహ్మంగారప్పుడు అనేక మార్గాలు ఉన్నప్పటికీ భక్తి ధ్యాన మార్గాలు శ్రేష్టమైనవి. భక్తి మార్గం అంటే పరమాత్మను తలుచుకుంటూ గడపడం. ధ్యాన మార్గంలో ప్రాణాయామం లాంటి వాటి ద్వారా పరమాత్మ గురించి తెలుసుకోవడం. అచ్చమ్మ ఆయన స్త్రీయా పురుషుడా? బ్రహ్మంగారు ఆయన నిరాకారుడు, నిర్గుణుడు, వర్ణనకు అతీతుడు. ఇలా చెప్పి వీటిని ఏకాగ్రతతో ధ్యానించమని చెప్పి తరువాత kalagnanam గురించి చెప్పాడు. కాలజ్ఞాన అంశాలు తెలుసుకున్నట్లయితే వేశ్యల వలన ప్రజల భయంకర రోగాలకు గురి అవుతారు. మనుషులు వావి వరసలు లేకుండా ప్రవర్తిస్తారు. వారికి డబ్బే ప్రధానం అవుతుంది. రాజులు తమ ధర్మాన్ని మరిచి విందులు వినోదాలలో మునిగి ధర్మభ్రష్టులవుతారు. శాంతమూర్తులకు కూడా కోపం విపరీతంగా వస్తుంది. వివిధ వర్ణాల వారు తమ ధర్మం వదిలి ఇతర ధర్మాలను ఆచరించి నాశనమవుతారు. పంటలు సరిగా పండక, పాడి పశువులు సరిగా పాలివ్వక భయంకరమైన కరువు సంప్రాప్తిస్తుంది. బ్రాహ్మణులు తమ ధర్మాలను వదిలి ఇతర కర్మలను ఆచరించడం వలనే దేశం కల్లోలితమవుతుంది. చోళమండలం నష్టపాలవుతుంది. వావి వరసలు గౌరవ మర్యాదలు క్షీణించి తండ్రి కొడుకును, కొడుకు తండ్రిని దూషిస్తారు. ప్రజలు కొరువులను నోట పెట్టుకొని తిరుగుతారు. కొండలు మండుతాయి. జనుల కడుపులో మంటలు పుడతాయి. నోటిలో బొబ్బలు లేస్తాయి. నెత్తురు కక్కుతూ రోగాల పాలై జనులు మరణిస్తారు. జంతువులు అలాగే చస్తాయి. దుర్మార్గులు రాజులవుతారు. మంచి ప్రవర్తన కలవారు భయంకర కష్టాలు పాలై హీనంగా మరణిస్తారు. మత కలహాలు పెరిగి ఒకరిని ఒకరు చంపుకుంటారు. అడవి మృగాలు గ్రామాలు పట్టణాలలో ప్రవేశించి మానవులను చంపుతాయి. నీళ్లతో దీపాలను వెలిగిస్తారు. ఇతర దేశస్థులు భారతదేశాన్ని పాలిస్తారు. మాచర్లలో రాజులంతా ఒక స్త్రీ వలన కలహించుకొని మరణిస్తారు. పట్టపగలే చుక్కలు కనిపించి కొంతమంది ప్రజలు మరణానికి హేతు అవుతాయి. ఒకరి భార్యను ఒకరు వశపరుచుకుంటారు. స్త్రీ పురుషులిద్దరూ కామపీడితులవుతారు. 5000 ఏళ్ల తరువాత కాశీలో గంగ కనిపించకుండా మాయమైపోతుంది. చెన్నకేశవ స్వామి మహిమలు నాశనమవుతాయి. కృష్ణానది మధ్య బంగారు తేరు పుడుతుంది. అది చూసిన వారికి కండ్లు పోతాయి. ప్రపంచంలో పాపుల సంఖ్య పెరిగి పుణ్యాత్ముల సంఖ్య క్షీణిస్తుంది. 5000 ఏళ్ల తరువాత నేను వీరభోగ వసంత రాయలుగా అవతరించి ద్రాత్ముత్ములు పాపాత్ములను శిక్షిస్తాను. నా భక్తులు తిరిగి నన్ను చేరుకుంటారు. వెంకటేశ్వరునికి మహమ్మదీయులు కూడా పూజలు చేస్తారు. కృష్ణా గోదావరి మధ్య పశువులు కూడి మరణిస్తాయి. తూర్పు నుండి పడమరకు ఒక యోజనము ప్రమాణం వెడల్పుగా ఆకాశంలో చెంగావి చీర కట్టినట్లు కనపడుతుంది. అన్నాజయ్యకు జ్ఞానబోధ. ఎంతో మంది మార్బలం ఉన్న రాజులు సర్వనాశనమైపోతారు. గ్రామాలలో చోరులు పెరిగిపోతారు. పిడుగులు పడి నదులు ఇంకిపోతాయి. విచిత్ర వ్యాధులు పుట్టి ప్రజలు కూర్చున్నవారు కూర్చున్నట్లు, నిలబడిన వారు నిలబడినట్లు మరణిస్తారు. రాత్రింబవళ్ళు గద్దలు గుంపులు గుంపులుగా కూడి అరుస్తాయి. నీటిలోని చేపలు తమ చస్తామని పలుకుతూ వెలుపలికి వస్తాయి. శ్రీశైల పర్వతానికి ఒక ముసలి వస్తుంది. అది భ్రమరాంబ గుడిలో దూరి 8 రోజులుండి మేకలా కూసి మాయమవుతుంది. శ్రీశైలంలో అగ్నివర్షం పుడుతుంది. గుగ్గిళ్ల బసవన్న నందీశ్వరుడు రంకెలు వేస్తాడు. కణకణమని కాలు దువ్వుతాడు. సూర్యమండలం నుండి మటల రూపంలో శబ్దం వినపడుతుంది. విషవాయువు కొట్టినప్పుడు శివుని కంట నీరు కారుతుంది. గ్రామాలలో పట్టణాలలో నెత్తుటి వాన కురుస్తుంది. సూర్యుడు చంద్రుడు ఉన్నంతకాలం నా మఠానికి పూజలు జరుగుతాయి. నా మఠానికి ఈశాన్యంలో ఒక చిన్నదానికి ఒక చిన్నవాడు పుడతాడు.
అతడు నేనే దేవుడినని నన్ను పూజించండి అని పలుకుతాడు. నెల్లూరు సీమ మొత్తం నీట మునుగుతుంది. బనగానపల్లె నవాబుకు జ్ఞానబోధ. బనగానపల్లె నవాబు బ్రహ్మంగారి గురించి విని ఆయన నిజంగా మహిమాన్వితుడో కాదోనని స్వయంగా తెలుసుకోవాలని ఆయనను తన వద్దకు పిలిపించాడు. వారు రాగానే స్వయంగా స్వాగతం చెప్పి ఆయనను ఆసీనులను చేశారు. స్వామివారికి పలహారాలు తీసుకురమ్మని సేవకుని ఆజ్ఞాపించాడు. ఆయన ఆయనకు మాంసాహారం తీసుకురమ్మని సేవకునికి ముందుగానే సూచన చేశాడు. నవాబు ఆదేశానుసారం సేవకుడు మాంసాహారం నింపిన పళ్ళేరాన్ని బ్రహ్మంగారి ముందు ఉంచాడు. ఆయన పళ్ళేరం పైనున్న వస్త్రాన్ని తొలగిస్తే ఫలహారం స్వీకరిస్తానని చెప్పగా సేవకుడు అలాగే చేశాడు. ఆ పళ్ళెంలోనే మాంసాహారం పుష్పాలుగా మారడం అక్కడి వారిని ఆశ్చర్యచకితులను చేసింది. ఈ సంఘటనతో నవాబుకు ఆయన మహిమలపై విశ్వాసం కుదిరి ఆయనను పలు విధాల ప్రశంసించారు. ఆ సందర్భంలో బ్రహ్మంగారి నవాబు సమక్షంలో కొన్ని కాలజ్ఞాన విశేషాలు చెప్పాడు. ఆ తరువాత నవాబు ఆయనకు 70 ఎకరాల భూమిని దానం చేసి దానిని మఠం నిర్వహణకు ఉపయోగించవలసిందిగా కోరి ఉచిత మర్యాదలతో సత్కరించి సాగనంపారు. విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రులు నిద్రపోతూ పగలు లేచి నిలబడుతుంది. అలా 7-8 సంవత్సరాలు ఉండి ఆ చెట్టు నశిస్తుంది. అది మొదలు దేశంలో తీవ్రమైన కరువు కాటకాలు ఏర్పడతాయి. ఈ కలియుగంలో 5097 సంవత్సరంలో ఎన్నో విశేషాలు జరుగుతాయి. ఆదాతృనామ సంవత్సరంలో అనేక ఊళ్లలో రూపాయికి చిట్టెడు బియ్యం అమ్ముతారు. జనులు అరిచి అరిచి చస్తారు. కలియుగం 5000 సంవత్సరాలు గడిచేసరికి గరిమిరెడ్డి అచ్చమ్మ వంశంలో ఎవరు మిగలరు. ఆ వంశానికి ఆస్తి అయిన గోవులలో ఒక్క గోవు కూడా మిగలదు. బనగానపల్లె నవాబు పాలన కూడా క్రమంగా నాశనమవుతుంది. అతనికి వచ్చే ఆదాయం క్షీణిస్తుంది. కడప నవాబుకు జ్ఞానబోధ. అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహుని దర్శనం చేసుకొని అక్కడి నుండి కడప చేరి నవాబుకు కబురు పంపాడు. వెంటనే నవాబు సపరివారంతో వచ్చి స్వాగతం చెప్పి ఆయనను గౌరవంగా తన వెంట తీసుకువెళ్లారు. నవాబు బ్రహ్మంగారి మహిమలు చూడాలని ఆసక్తి కనబరిచాడు. ఆయనను మరుసటి నాటి సభకు రమ్మని ఆహ్వానించాడు. బదులుగా బ్రహ్మంగారు చిరునవ్వుతో, నీ మనసులో కోరిన కోరిక నాకు అర్థమైంది. నువ్వు అనుకున్నది నేను చూసి చూపగలను అన్నాడు. నవాబు తన మనసులోని కోరిక ఆయనకు ఎలా తెలిసిందో తెలియక ఆశ్చర్యపడిన మరుసటి నాటి సభకు ప్రజలు రమ్మని చాటింపు వేయించాడు. మరుసటి నాటి సభలో నవాబు బ్రహ్మంగారితో, స్వామి, నా వద్ద ఒక చూడి గుర్రం ఉంది. అది ఆడగుర్రాన్ని కంటుందో మగ గుర్రాన్ని కంటుందో తెలియజేయండి అన్నాడు. బ్రహ్మంగారు చిరునవ్వుతో ఆ గుర్రాన్ని తెప్పించమని కోరగా గుర్రాన్ని సేవకులు సభకు గుర్రాన్ని తీసుకువచ్చారు. దానిని చూసి, దీని గర్భంలో 4 తెలుపు రంగు కాళ్ళు, నొసట చుక్క, పువ్వుల తోక కలిగిన మగ గుర్రం జన్మిస్తుంది అన్నాడు. ఆ తర్వాత నవాబు సందేహం తీరలేని గ్రహించి ఆ గుర్రం గర్భంలో ఉన్న శిశువుని చూడటమే నీ ఉద్దేశం అని అర్థమైంది. అది చూసే వరకు నాపై నీ సందేహం తీరదు. అవునా బ్రహ్మంగారు నవాబుతో చెప్పాడు. అంగీకారంగా నవాబు తల ఊపడం చూసి ఆయన గుర్రానికి నలువైపులా తెరను కట్టించి గుర్రం గర్భంలోని శిశువును తీసి నవాబుకు చూపగా అది ఖచ్చితంగా బ్రహ్మంగారు చెప్పినట్లే ఉండటం చూసిన నవాబు ఆశ్చర్యపడ్డాడు. బ్రహ్మంగారు ఆ శిశువును తిరిగి గుర్రం గర్భంలో ప్రవేశపెట్టి గుర్రాన్ని బ్రతికించాడు. నవాబు తన భవిష్యత్తు చెప్పమని బ్రహ్మంగారిని అడిగాడు. కడప నవాబుకు జ్ఞానబోధ చేసే సమయంలో బ్రహ్మంగారు తాను భవిష్యత్తులో తిరిగి జన్మించి రాబోయే విషయాన్ని సూచించారు. నేను శ్రీ వీరభోజ్యుడినై ఈ ప్రపంచంలో ఉద్భవిస్తాను. కలియుగం 5000 సంవత్సరములు గడిచిన తరువాత దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థం వస్తాను. నేను వచ్చే ముందు సంభవించే పరిణామాలు విను. ఉప్పు కోడూరులో ఊర చెరువులో ఉత్పాతాలు పుడతాయి. నిజాయితీతో వ్యాపారం చేసే వర్తకులు క్షీణించిపోతారు. 14 నగరాలను జల ప్రవాహాలు ముంచెత్తుతాయి. నేను రావటానికి ఇది ప్రబల నిదర్శనం. 4 వర్ణాల వారు గతి తప్పి నడుస్తారు. దేశంలో పెద్ద పోగమేఘం కమ్ముకుంటుంది. ప్రజలు దానిలో చిక్కుకొని మరణిస్తారు. 5972 దాతునాం సంవత్సరాన మాఘశుద్ధ బుధవారం రోజున పట్టపగలే 18 పట్టణాలు దోపిడీకి గురవుతాయి. కోటి దూపాటిలో కొచ్చెర్ల కోటలో కోడి మాట్లాడుతుంది. జనులలో అత్యధికులు ఇచ్చిన సొమ్ము దిగమ్రింగి అబద్ధాలాడి బాకీలు ఎగ్గొడతారు. కోమటి కులంలో 25 గోత్రాల వారు మాత్రం మిగిలి ఉంటారు. ఉత్తర దేశంలో ఉత్తర బేరీ కోమటి మహాత్ముడే నిలుస్తాడు. ఆ కోమటిని ప్రపంచమంతా కీర్తిస్తారు. వీడియో లెంత్ ఎక్కువ అయినందువల్ల పార్ట్ 2లో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Thank you.